అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మొదటి దినవృత్తాంతములు పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నీవు వెళ్ళిన చోట్లనెల్లా నీకు తోడుగా ఉండి నిన్ను ద్వేషించిన వారిని నీ ముందర నిలువనీయక నిర్మూలము చేసితిని. లోకములోని గనులకు కలిగి ఉన్న పేరు వంటి పేరు నీకు కలుగజేయుదును. ఇక్కడ దేవుడు నాతాను గారి ద్వారా దావీదు గారితో మాట్లాడుతున్నాడు అనమాట. ఏమంటే ఇప్పుడు దేవుడు వచ్చి నాతాను గారికి చెప్తాడనమాట. ఏమనంటే, నా సేవకుడైన దావీదుతో నువ్వేం చెప్పాలంటే, నా జనులైన ఇశ్రాయేలు మీద అధిపతివై ఉండునట్లు గొర్రెల వెంబడి తిరుగుచున్న నిన్ను గొర్రెల దొడ్డి నుండి తీసుకొని నీవు వెళ్ళిన చోటనెల్లా నీకు తోడుగా ఉండి నిన్ను ద్వేషించిన వారిని నీ ముందర నిలువనీయక నిర్మూలము చేసి తిని లోకములోని గనులకు కలిగి ఉన్న పేరు వంటి పేరు నీకు కలుగజేయుదునని చెప్తున్నాడు అనమాట. అంటే దేవుడు ఈ వాక్యము ద్వారా నీతో నాతో ఏం మాట్లాడుతున్నాడంటే, నువ్వు ఎక్కడైతే వెలుచున్నావో ప్రతి చోట కూడా నేను నీకు తోడుగా ఉంటాను. నిన్ను ద్వేషించే వారందరినీ కూడా నీ ముందర వారిని నిలవనీయకుండా నిర్మూలం చేస్తాను. లోకంలో గనులు ఉంటారు కదా, వాళ్ళు కలిగి ఉన్న పేరు ఎలాంటిదైతే ఉంటుందో అలాంటి పేరు వంటి పేరు నీకు కలుగజేస్తానని చెప్తున్నాడు అనమాట. చూడండి, అంటే దానికి నువ్వేం చేయాలంటే, దావీదు గారు దేవుని పైన ఎలా అయితే ఆనుకున్నారో, దావీదు గారు దేవుని ఎలా అయితే ప్రతి విషయం నందు కూడా ఆశ్రయించేవారో, దావీదు గారు ఎలా అయితే దేవుని ప్రతి ఆజ్ఞను కట్టడలను అనుసరించి నడిచారో, అదే రీతికి నువ్వు కూడా ఉండాలి. దేవునికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, దేవుడు చెప్పినట్టు వినాలి, దేవుడు చెప్పినట్టు నడవాలి, దేవుడు చెప్పినట్టు నిన్ను నువ్వు మార్చుకోవాలి, దేవుని మాటలకు లోబడాలి. Praise the lord. నువ్వు ఇలా ఉండగలిగినట్లయితే, దేవుని స్వరాన్ని వినడం అలవాటు చేసుకున్నావంటే, దేవునితో మాట్లాడడం అలవాటు చేసుకున్నావంటే, ఎక్కువ సమయాన్ని నువ్వు దేవునితో గడిపావంటే ఖచ్చితంగా దేవుడు నీకు ఈ కార్యాలన్నీ నీ జీవితంలో చేస్తాడు. Praise the lord. కాబట్టి అందుకే దేవుడు చెప్తున్నాడు ఏమంటే, నువ్వు ఏ చోట్లన్నా తిరుగు, నేను నీకు తోడుగా ఉంటా. అంటే ఏ చోట్లన్నా తిరుగు అంటే నేను నా ఇష్టానుసారం తిరుగుకోవచ్చా, అంటే ఏడబడితే ఆడ తిరగచ్చా అని చెప్పేసి అంటే వాటికి కూడా ఒక లిమిట్ అనేది ఉంటుంది కదా. ఏ చోట్లన్నా అంటే నీకు ఇప్పుడు ప్రమాదాలు కలిగించే చోట్లు కావచ్చు, లేకపోతే సువార్త విషయమే నువ్వు తిరుగుతూ ఉంటావు అనుకో, అక్కడ నీకు శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అలాంటి పరిస్థితులు ఉన్నాయి. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నువ్వు చెడు ప్రదేశంలో తిరిగేటప్పుడు కూడా నీకు తోడుగానే ఉంటాడు. కానీ దేవుడు వాటిని ఒప్పుకోడు, దేవుడు బాధపడతాడు. ఎక్కడా నిన్నైతే వదిలిపెట్టాడు, ప్రతి చోట తోడుగా ఉంటాడు. కానీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, ఆయన నన్ను చూస్తున్నాడు, ఆయన నా వెంటే ఉన్నాడని ఆ స్పృహ నువ్వు కలిగి ఉండాలి. Praise the lord. అది దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ప్రతి విషయం నందు ప్రతి చోట కూడా దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నిన్ను ఎవరైతే ద్వేషిస్తారో వారందరినీ కూడా నీ ముందర నిలవనేడు, నిర్మూలం చేస్తాడు. అలాగే లోకంలో ఉండే గనులకు కలిగి ఉన్న పేరు వంటి పేరు నీకు కలుగు చేస్తాడు ఖచ్చితంగా నువ్వు ఇలా ఉండగలిగినట్లయితే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు ఏమంటే, నేను చెప్పినట్టు నువ్వు వింటే, నాకు లోబడితే, నా ఆజ్ఞలకు నువ్వు విధేయత చూపిస్తే ఖచ్చితంగా ఈ కార్యాలన్నీ కూడా నీ జీవితంలో నేను చేస్తానని చెప్తున్నాడు అనమాట. నీకు ఏలేమీ ఉండదు, ఏ కొదువ ఉండదు, దేవుడు అన్నీ ఇస్తాడు. Praise the lord. కాబట్టి దేవునికి లోబడ్డం నేర్చుకో, దేవుని ఆజ్ఞలను అనుసరించి నడవడం నేర్చుకో, దేవునికి భయపడడం నేర్చుకో. ఇది చాలా ఇంపార్టెంట్. దేవుడు ప్రతిదీ చూస్తున్నాడు. నువ్వు అనుకోవచ్చేమో ఒకవేళ చాలా సందర్భాల్లో నేను సీక్రెట్గా నేనేదో చేస్తున్నా, ఎవ్వరు చూడట్లేదు నన్ను, ఎవ్వరికి తెలియదు ఇవి అని నువ్వు అనుకుంటున్నావేమో. లేదు లేదు, ఎవ్వరికి తెలియదు. కానీ నిన్ను సృష్టించిన సృష్టికర్తకు తెలుసు ఇవన్నీ. ఎందుకంటే ఆయన కనుదృష్టి ఎల్లప్పుడూ నీ మీద ఉంది. Praise the lord. కాబట్టి నువ్వేం చేస్తున్నావో, ఒకవేళ రహస్యంగా పాపం చేస్తున్నా కూడా ఆయనకు తెలుసు. ఆ భయాన్ని నువ్వు నీ హృదయంలో ఉంచుకో. అప్పుడు నువ్వు ఎలాంటి తప్పులు చేయవు, ఎలాంటి పాపాల జోలికి పోవు. Praise the lord. కాబట్టి దేవునికి లోబడు, అలా ఆయన చెప్పినట్టు చెయ్యి. ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. Praise the lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు. సర్వోన్నతుడ, సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీ మహాకృపను బట్టి దేవా నాతోనూ మాతోనూ ఈ వాక్యం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రాలు. అయ్యా, నీవు వెళ్ళిన చోట్లనెల్లా నేను నీకు తోడుగా ఉంటాను, నిన్ను ద్వేషించిన వారిని నీ ముందర నిలవనీయకుండా నిర్మూలం చేస్తాను, లోకంలోని గనులకు కలిగి ఉన్న పేరు వంటి పేరు నీకు కలుగు చేస్తానని చెప్పి దేవా మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. మా జీవితంలో ఈ వాక్యాన్ని నెరవేర్చినందుకు స్తోత్రములు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఇదే రీతిగా నేను ప్రభా మీరు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి దేవా మేము మీకు ఎలా అయితే లోబడి ఉండాలో, మీ ఎడలు ఎలా అయితే మేము భయము భక్తి కలిగి జీవించాలో, మీ చిత్తాన్ని ఎలా అయితే మేము అనుసరించి నడవాలో ఆ రీతిగా మేము నడిచే రీతిగా దేవా మమ్మల్ని మీరే నడిపించుకోండి, మీరే మమ్మల్ని బలపరచండి, కృపను చూపండి. స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మిమ్మల్ని విడిచి తిరుగుతుంటే వారు కూడా మీ ఎదకు రావాలి, ఇంకైనా మార్చుకోవాలి, మీకు లోబడాలి. ఆ రీతిగా సహాయం చేయమని ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, కృపను చూపమని, సహాయం అందించమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.